హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ కొత్తిమీర కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకే కాదు, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ అన్నిటిలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం మనం నాటు కొత్తిమీర తీసుకున్నట్లయితే బాగుంటుంది. నాటు కొత్తిమీర లేకపోతే మామూలుదైనా తీసుకోవచ్చు. కాడలు వేయకుండా ఓన్లీ ఆకే తీసుకుని వాటర్లో క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ పైన వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఎండలో కాదు, ఇంట్లోనే ప్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోతుంది ఒక గంట సేపు. కొత్తిమీర ఒక రెండు పెద్ద కట్టలు తీసుకోవాలి. గ్రాము గ్రాముల్లో చెప్పాలంటే మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది వెయిట్ వెయిట్ చూసుకుంటే కనుక. ఒక గంట తర్వాత ఆరిపోయింది, తడి ఏమీ లేకుండా ఉంటుంది. మనకు నిలవ పెట్టి నిలవ ఉంటాను కాబట్టి తడి ఉండకుండా ఉంటే మనకి నిలవ ఉంటుందన్నమాట ఎక్కువ రోజులు. ఇప్పుడు ఒక కప్పు తీసుకుని ఎన్ని కప్పులు ఉందో మనం మెజర్ చేసుకుందాం. రెండు కప్పుల వరకు అవింది. నాటు కొత్తిమీర లేకపోయినా మామూలు కొత్తిమీరతో కూడా చేసుకోవచ్చు. కాడలు ఎక్కువ వేయకుండా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక నలభై వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, తక్కువ ఉండే కొలిది కొంచెం కారం తగ్గుతుంది కాబట్టి తక్కువ తినే వాళ్ళైతే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తగ్గించి వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ కొత్తిమీరను కూడా వేసి వేయించేసుకుందాం. ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, ఆయిల్ వేసామంటే ముద్దలాగా అయిపోతుంది. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది కదా, మనం ఎండుమిర్చిలో వేసిన ఆయిల్ అదే సరిపోతుంది. రెండు స్పూన్ల కన్నా ఎక్కువ పట్టదు ఆయిల్. మామూలు స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది మొత్తానికి. ఆయిల్ ఎక్కువ వేసినా కూడా తర్వాత ఉండే కొలిది బాగుండదు. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయి చూడండి ఈ విధంగా ఉండాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. నల్ల మినపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నల్ల మినపప్పు లేకపోతే కనుక పట్టు మినపప్పు, మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. ఇవి సగం వరకు వేగిన తర్వాత మిగతా వేసుకోవాలి. పప్పులు వేగటానికి టైం పడుతుంది కాబట్టి అవి సగం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుందాం. ఒక నాలుగు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఈ జీలకర్ర వేయటం వల్ల పప్పులోంచి వచ్చే గ్యాసు రాకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది అన్నమాట. దీనిలోనూ కొద్దిగా చింతపండు వేసుకుందాం.
చింతపండు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకుందాం. నేను కల్లుప్పు వేస్తున్నాను, కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకున్నామంటే మనకి మాడిపోకుండా ఉంటాయన్నమాట పప్పులు అవిని. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసి ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఎండుమిర్చి వేపు పెట్టుకున్నాం కదా, ముందు ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకుందాం. అవి నలిగిపోయిన తర్వాత ఈ పప్పులు ఉన్నాయి కదా, పప్పులు కొత్తిమీర ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. మరి మెత్తని పౌడర్లో కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది టేస్టు. ఇవి నలిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకుందాం. ఒక పది ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి కారం ఇవన్నీ వేసి కలిపేసి పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే కొత్తిమీర కారం పొడి రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.